కానీ అన్న భయంకరంగా మరణాన్ని తీసుకొస్తున్నాడు, కత్తులు పట్టుకుని వస్తున్నాడు యాకోబు మీదకి. ఆ రాత్రి యాకోబు దేవుని దూతను పాదాలు పట్టుకున్నాడు. అయ్యా నన్ను ఆశీర్వదించయ్యా, అయ్యా నన్ను ఆశీర్వదించయ్యా, తెల్లారితే నాన్న నా ప్రాణాన్ని తీస్తాడు, ఇదిగో నాకు అన్నయ్యలు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు, నా భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, 12 మంది పిల్లలతో వస్తున్నాను, ఇదిగో ఎంతోమంది జీతగాళ్ళు ఉన్నారు, సమస్తం భూ సంబంధ ఆశీర్వాదం ఉంది కానీ అది నిష్ప్రయోజనము నాయనా. ఏడుస్తున్నాడు యాకోబు రాత్రి ప్రభు దగ్గర ఆయన పాదాలు పట్టుకుని. ఈ రాత్రి 3 రోజులు కోటాలు అయిపోయినాయి ప్రభువా, ఈ కోటాల వల్ల నేను ఒక నూతనమైన దీవెన, నూతన ఆశీర్వచనం పొందాలి ప్రభువా, నన్ను ఆశీర్వదించని ఈ రాత్రి ప్రభువును పట్టుకున్నట్లయితే రేపటి దినము నీకు ఆశ్చర్యకరమైన దినముగా ఉంటుంది. రేపు దినములన్నీ నీకు దీవెనే. ఈ సంవత్సరం అంతా, నూతన సంవత్సరం అంతా ప్రభు నిన్ను నడిపిస్తాడు. ఏ విధమైన గలిబిలి రాదు. ప్రపంచమంతా గలిబిలైనా సరే, నీ చుట్టుపక్కల వారు నిన్ను గలిబిలి అయినా సరే, నీకు ఏ విధమైన అపాయమును రాదని ప్రభు వాగ్దానం చేయుచున్నాడు. ఇలాంటి ఆశీర్వాదకరమైన జీవితము, ఇలాంటి పాప క్షమాపణకు సంబంధమైన జీవితము, ఈ రక్షణ జీవితము నీకు కావాలా? ఈ రాత్రి తీసుకెళ్తావా నీ కుటుంబానికి? ఈ రాత్రి నువ్వేమి ఇవ్వనక్కర్లేదు, ఏ డబ్బు ఇవ్వక్కర్లేదు, ఏ విధంగా వెండి బంగారానికి అక్కర్లేదు. తీసుకురా నీ హృదయాన్ని దేవుని దగ్గరకు. ప్రభా తీసుకురా ప్రభా, ప్రభా ఇదిగో నా హృదయం నాయన. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం, అందరూ ప్రార్థన చేసుకుందాం, నోరు విప్పి ప్రార్థన చేద్దాం. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనెడు తలుపు నొద్ద విధం నిలచుండి తడుతున్నాడు దేవుడు. ఏ రూపంలో నీవు బలహీనంగా ఉన్నావో, నీ గృహంలో ఏ విధమైన కొరత ఉందో, నీ జీవితంలో దేని విషయం నీవు గలిబిలిగా ఉన్నావో, ప్రభు నీ హృదయాన్ని తెరుస్తానికి తలుపు దగ్గర ఉన్నాడు. హృదయం తెరుస్తావా దేవుని దగ్గరికి? దేవునితో నీ యొక్క సంగతులు చెప్పుకుంటావా? చేర్చుకొనుడి మీ హృదయం కృపను నీకిచ్చిన జీవము కృపను ఎంతసేపు నిలువ ఎంత సహోదరు.
హలో, ఒక నిమిషం, కొద్ది మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇక్కడున్న మా యవనస్తులందరి గురించే కాదు కానీ సంఘం అంతటి కొరకు ఇంత గొప్పగా దైవజనులు ఎంతగానో ప్రార్థించి చాలామంది యవ్వనుల బిడ్డలు చిన్న వయసులోనే దేవుని సన్నిధికి రాగలటకు, దేవుణ్ణి, నిజ దేవుణ్ణి తెలుసుకొంటకు ఒక మార్గదర్శకుడుగా దైవజనులు దేవుడు మాకు అనుగ్రహించాడు. ఇటు దైవజనుల్ని మేము సత్కరించాలని ఆశపడుచున్నాము. ఇంత గొప్ప రక్షణలోకి, సత్యమైన మార్గములోకి, నిత్యుడైన దేవుని మార్గంలోనికి మమ్మల్ని అందరినీ నడిపించడానికి ఎంతో ప్రోత్సహించారు. అందును బట్టి మేము కృతజ్ఞతగా మా దైవజనుల్ని, ఆత్మీయ తల్లిదండ్రుల్ని ఇలా సన్మానించాలని అనుకున్నాము. అందరూ చప్పట్లు కొడతాం.
దయచేసి అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
Thank you so much.
Thank you. మా పిల్లలందరికీ వందనాలు. క్రీస్తు ప్రేమను చూపించారు. వాస్తవానికి ఇది నాకు అంత ఇష్టం లేదు, కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ అని కాదనకూడదని ఇప్పుడే చెప్పారు నాకైనా కూడా. సరే, ఏది ఏమైనా వారి యొక్క ఆనందం, మరి ముఖ్యంగా రక్షించబడిన వీరందరూ కూడా దేవునిలో నిలబడాలి. ఇంకా రక్షణ పొందిన వారు రక్షించబడాలి. దేవుని యొద్దకు రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. హల్లెలూయా. ఈ లోకంలో దీవించబడాలని, గొప్పగా ఉండాలని కదా మనం కోరుకునేది ఎవరైనా. అది దేవుని యొద్దకు రాకపోతే అది ఏమీ కాదనమాట, జరగదు అలాగా. ఇప్పుడే మన నవీన్ గారు, నరేష్ గారు సాక్ష్యం చెప్పారు.
అలాగే అయ్యగారు కూడా వాక్యం చెప్పారు. కోటాను కోటి డబ్బులు ఉన్నప్పటికీ బంగారం ఉన్నా అది ఆశీర్వాదమే కాదు, దేవుని యొద్దకు రావడమే ఆశీర్వాదం. ప్రార్థన చేసుకుందాం, చివరి ప్రార్థన. మరి ముఖ్యంగా ఇక వచ్చి ఇచ్చేసిన అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి సంఘస్థులైన వారందరికీ, గాస్పుల్ హాల్ వారికి, యార్లగడ్డగూడ నుండి వచ్చిన వారికి, అలాగే బెత్లెహేం నగర్ నుండి వచ్చిన వారికి హృదయపూర్వక వందనాలు. ఇంకా ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే సహకరించిన వారందరిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థించిన సేవకులైన వారందరికీ వందనాలు. వాక్యం చెప్పిన సేవకులైన వారికి వందనాలు. ఆర్కెస్ట్రా వారికి వందనాలు. మ్యూజిక్ సిస్టమ్ వారికి, తర్వాత మైక్ సిస్టమ్ వారికి వందనాలు. వీడియోగ్రాఫర్ వీళ్ళందరికీ కూడా వందనాలు. ఇంకా లైటింగ్ సిస్టమ్ వీళ్ళందరూ కూడా విషయం ఏంటంటే అన్నిటికీ ఒప్పుకొని ఏమి డిమాండ్ కమాండింగ్ చేయకుండా ఉన్నారు. మేమంతా కూడా దేవుని పనిలో ఉన్నవారమని వాళ్ళు ఎంతో ప్రేమతో వచ్చిన విధానాన్ని బట్టి వారందరికీ కూడా వందనాలు. ఈ రీతిగా జరగడానికి ఇలా ఉండాలి అని నన్ను ప్రోత్సహించిన పాస్టర్ రాజాబాబు గారికి వందనాలు. దేవుని పని ఘనంగా చేయాలన్నా అని చెప్పి నన్ను ప్రోత్సహించారు. కాబట్టి మీరందరూ కూడా చూశారు, ఇంకా ఘనంగా జరగాలి. మరి ఘనంగా జరగడం అంటే ఆత్మలు రక్షించబడటమే. మేము అదే మా ఇంట్లో మాట్లాడుకున్నాం, నా భార్య నేను, మనం ఇవన్నీ చేసి ఘనం ఘనం అంటే ఏంటా ఘనం, ఆత్మలు రక్షించబడటమే కదా అసలు విషయం అయినట్టుంది అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి అనుకునే రీతిగా చిన్నబాబు పెద్దబాబు ప్రార్థన కూర్చుంటామని వారంతటా వారే చెప్పటం, మరి పాపక్షమాపణ పొందుకోవడం, మనుషుల దగ్గర దేవుని దగ్గర సరి చేసుకుని బాప్తిసాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇది అసలు జరగవలసినటువంటి విషయం. మీటింగ్లో జరగవలసింది ఇదే, రక్షణ కార్యం జరగాలి. రక్షణ కార్యమే జరగకపోతే మీటింగ్లు అనవసరం అండి. అంటే వాస్తవంగా మీటింగ్ జరిగే దీనికి రక్షణ పొందడం కొరకే, బాప్తిసాలు తీసుకోవడం కొరకే. కాబట్టి అవి జరిగినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. వారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. వారు ఇంకనూ దేవుని కొరకు నిలబడి గొప్ప సాక్షులుగా ఉండాలని మీరందరూ కూడా ప్రభువుని ఎరిగిన వారందరూ ప్రార్థించాలి. ప్రార్థించే వరము దేవుడిస్తాడు. అనేకుల కొరకు ప్రార్థిస్తే మనకి దీవెనలు వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ దీవెనలే, దేవుడు అందరికీ దీవెనలు ఇస్తాడు. మంచిది. ఇక ముగింపు ప్రార్థన, స్తుతి పాట పాడదాం. ప్రార్థన చేసి ఇప్పుడే పాడేద్దామా? పాట పాడి ప్రార్థన చేసేసిన తర్వాత పాట పాడదాం. దేవుని స్తుతించడనే పాట, స్తుతి పాట పాడుకుందాం. వాక్యం ప్రార్థన తర్వాత. మహాపరిశుద్ధుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లించుకుని వచ్చినాను తండ్రి.
అయోగ్యులమైన మమ్మలను ప్రభా ప్రేమించి రక్షించి ప్రభా ఈ రీతిగా సేవను జరిగించుకుంటున్న విధానం కొరకు వందనాలు. పాపము నుండి శాపము నుండి విడుదల దయచేసి ప్రభా నీ పరిశుద్ధ వాక్యమును ప్రకటించు వారిగా మమ్మల్ని దీవించిన విధానం కొరకు వందనాలు. నీ ప్రేమ కొరకు వందనాలు. మా తండ్రి గారిని రక్షించి దేవానైనా ఈ మారుమూల ప్రాంతం నుండి ప్రభా రక్షించి అనేక ప్రాంతాలకు దీవెనకరముగా చేసిన దేవా నీకు స్తుతులు ప్రభా. దైవజనుని బట్టి నీకు వందనాలు. ఆత్మీయ సహకారాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా ఎడల మా ఎడల మీరు చేసిన మేలుల కొరకు వందనాలు. ఈ గ్రామం పట్ల మీకున్న ప్రణాళిక కొరకు వందనాలు ప్రభువా. తండ్రి నైనా ప్రభా ఎటువంటి ప్రాంతముని కూడా ప్రభా మీరు విడిచిపెట్టక తండ్రి నైనా బాగు చేయుటకు మీరు సంసిద్ధపడినారు. మీరెంతో ప్రేమ చూపించినారు, ఆత్మీయ సదుపాయాలను అనుగ్రహించారు. ఎంతోమంది దైవజనులను ప్రభా ఇక్కడికి నడిపిస్తూ వస్తున్నారు ప్రభా. ఎంతో వాక్యాన్ని విస్తరింపజేస్తున్నారు. మీకు వందనాలు. ఇవన్నీ కూడా ఫలించడానికి కృప దయచేయండి ప్రభువా. చెప్పబడినటువంటి వాక్యములన్నీ ఫలించడానికి కృప దయచేయండి దేవా. హృదయాలు తండ్రి నీ వైపు త్రిప్పబట్టుకు సహాయం దయచేయండి. నీకు ఇష్టమైన జీవితాలు జీవించడానికి సహాయం దయచేయండి ప్రభువా. మంచి ఫలములు ఫలించే వారిగా దీవించమని వేడుకుంటున్నాం ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా ప్రభువా. తండ్రి నామకార్థ జీవితం నుండి విడుదల పొందుటకు సహాయం దయచేయండి. తండ్రి వేషధారణ నుండి విడుదల పొందుటకు సహాయం దయచేయండి. దుర్వ్యసనాల నుండి విడుదల పొందుటకు సహాయం దయచేయండి ప్రభువా. పాపము నుండి శాపము నుండి విడుదల చేయుటకు మీరు ఈ లోకమునకు దిగివచ్చి ఉండగా ఆయన యెరికో పట్టణాన్ని సంచరిస్తున్నట్లుగా ప్రభా ఈ కొణతనపాడులో మీరు సంచరించుచు ప్రభా అనేక హృదయాలను మార్చుకున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఇంకను మార్చబడిన వారు మార్చబట్టుకు సహాయం దయచేయండి. కృప చూపించండి ప్రభా, సహాయం దయచేయండి. ప్రతి విధమైన చీకటిని గద్దించిన వెలుగును ప్రకాశింపచేయండి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి నైనా ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. అన్ని విధాలుగా తండ్రి నేను బలపరిచి నడిపించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఓ మా దేవా, మా తండ్రి దేవా, నీ ఘనమైన నామమునకు వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఇంకను ఘనమైన కార్యములు జరుగునట్లుగా కృప దయచేయండి. ఎన్నో కార్యాలు జరిగించారు ప్రభువా. దేవా మరణం నుండి తప్పించారు ప్రభువా. ఎన్నో సజీవ సాక్ష్యాలు ఉన్నాయి ప్రభువా. నీ దాసుడు చేసినటువంటి ప్రార్థనలు ప్రభు వ్యర్థము కాలేదు నాయన, చేసిన సేవ వ్యర్థం కాలేదు ప్రభువా. అందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనిచున్నాం. హల్లెలూయా, హల్లెలూయా ప్రభువా. మీరు వాడుకుంటే వాడబడేవాళ్ళం కానీ మాలో ఏమీ లేదని ప్రభా నీ దీన సేవకుడు చెప్పినటువంటి మాటలు మా అందరికీ, నాకు మాకు ఆ దేవానైనా మార్గదర్శకులైన ప్రభా నీకే వందనాలు ప్రభా. జరిగించిన మీటింగ్లైనటి కొరకు వందనాలు. సహకరించిన వారందరిని బట్టి నీకు వందనాలు ప్రభా. అందరికీ రావాల్సిన దీవెన ఆశీర్వాదాలు సమృద్ధిగా దయచేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించుము. మమ్ము శోధన నుండి తేగ దుష్టం తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరం లేచి నిలబడండి. దేవుని స్తుతించుడి అనేటువంటి పాట పాడుకుని మనం భోజనాలు చేసి వెళ్దాం. దేవుణ్ణి స్తుతించు, సేవకులు కూడా రండి ఇక్కడ ఉన్నవారు. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుణ్ణి.
దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి, స్తుతించుడి.
జీవన్
ఆయన పరిశుద్ధ ఆలయమందు ఆయన సన్నిధిలో
ఉన్నవారు ఎవరైనా
స్తుతించుడి,
దైవ సేవకులు
ఆయన బలమును ప్రసిద్ధి
దైవ సేవకులు ఎవరున్నారు ఇక్కడ? రెండు పైకి రావాల్సింది మనం చేస్తున్నాం ఒకసారి. అలాగే పరిచర్య చేసిన ప్రతి బిడ్డకు కూడా వంటల దగ్గర కానీ ప్రతి పరిచర్యలో మరి ప్రతి పనికి యవనస్తులు అందరూ కూడా సహకరించారు. అందరి పేరు పేరున అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. ఆయన పరిశుద్ధాలయమందు,
ఆలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యము బట్టి, ఆయన పరాక్రమ కార్యము బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
సకల
ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల యెహోవాను స్తుతించుడి, హల్లెలూయా. స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి.
బోలో యేసు మహారాజుకే, బోలో రానైన యేసు ప్రభుకే, రాజుకే, ప్రభుకే. హల్లెలూయా. కల్లా ప్రాణులు యెహోవాను
స్తుతించుడి. యెహోవాను స్తుతించుడి.
ఆ దేవుణ్ణి స్తుతించుడి,
స్తుతించుడి.
హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే, రానైన యేసు రాజుకే, రాజుకే, కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యకే, మార్చిన యేసయ్యకే. అందరికీ వందనాలు. అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా మనవి చేసిన. ఎవరు వెళ్ళకండి, అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా మనవి. Thank you.